నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Hi, welcome to Manam TV. నేను మీ కట్టా కార్తీక్. 2024 వచ్చేసింది. ఏపీ ఎన్నికలకి ఇంకా 2 నెలలు మాత్రం సమయం ఉంది. సో టీడీపీ జనసేన ఎట్టి పరిస్థితుల్లో అధికారంలోకి రావాలి, 2014 రిపీట్ చేయాలని చెప్పేసి వాళ్ళ ప్లాన్ వాళ్ళు గీసుకుంటున్నారు. జగన్ గారు కూడా తన అధికారం నిలబెట్టుకోవాలని ఆయన ప్లాన్ ఆయన గీసుకుంటున్నారు. ఎవరే స్ట్రాటజీని నమ్ముకుంటున్నారు అన్న కాడ ఇప్పుడు జగన్ గారు ఏ స్ట్రాటజీని నమ్ముకుంటున్నారు గతంలో కూడా మీకు చెప్పాను. ఆయన క్యాస్ట్ ఈక్వేషన్స్ని బలంగా నమ్ముతున్నారు. ఏపీలో కులాల ప్రభావం ఎక్కువ, కులాలు ఓట్లు కురిపిస్తాయి అనేటువంటిది జగన్ గారి ప్రగాఢ విశ్వాసం. వాస్తవానికి టీడీపీకి ప్రధాన ఓట్ బ్యాంకు ఉన్న బీసీలని, జనసేనకి ప్రధానంగా ఓట్ బ్యాంకు ఉన్నటువంటి కాపుని తన వైపు లాగేసుకోవాలి అనేటువంటిది. ఎస్సీ ఎస్టీలు తన సంక్షేమ పథకాలకి అట్రాక్ట్ అయ్యి తన వైపే ఉంటారు. సో బీసీలు ప్రధానంగా టీడీపీ వైపు ఉంటారు, కాపులు ప్రధానంగా జనసేన వైపు ఉంటారు. సరే, ఎస్సీ ఎస్టీలు కొంత భాగం టీడీపీ వైపు, కొంత భాగం తన వైపు ఉన్నా తన జగన్ గారు ఆశిస్తుంది ఏంటంటే మేజర్గా నా వైపు ఉంటారని ఆయన అనుకుంటున్నారు. సరే, ఆయన అనుకుంటున్న విషయాన్ని మేము చెప్తున్నాను. సో ఇది నిజమా కాదా అనేది కాకుండా ఆయన వ్యూహాన్ని మాత్రమే చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. అయితే ఇప్పుడు కాపు ఓట్ బ్యాంక్ మీద జగన్ గారు ప్రధాన దృష్టి పెట్టారు. ఎందుకంటే ఇది Janasena vote bank. So Kapu vote bank, BC vote bank, సహజమైనటువంటి ప్రభుత్వ వ్యతిరేక ఓట్ బ్యాంకు, సహజ సిద్ధమైనటువంటి TDP vote bank, Janasena vote bank అంతా కలగలిపితే ఈసారి చాలా కష్టమవుతుంది పోటీ. గతంలో కూడా 2019లో టీడీపీ జనసేన ఒంటరిగా పోటీ చేశాయి కాబట్టి, ఆ రెండు వేరువేరుగా ఉన్నాయి కాబట్టి వైసీపీకి అడ్వాంటేజ్ అయింది. దాదాపు 60 నియోజకవర్గాల్లో వైసీపీ కంటే కూడా టీడీపీ జనసేన ఓట్ బ్యాంక్ని కలిపితే వాళ్ళ ఓట్ బ్యాంకే ఎక్కువ. కానీ అవి విడివిడిగా పోటీ చేయటం వల్ల అది వైసీపీకి లబ్ధి చేకూరింది. కానీ ఈసారి ఆ రెండు పార్టీలు కలిసి ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నాయి. సో గతం మీద ఈరోజు ఇంకా వైసీపీకి డిసడ్వాంటేజ్గా మారే పాయింట్ ఏంటంటే ఎంతో కొంత ప్రభుత్వ వ్యతిరేకత ఉండే అవకాశం ఉంది. అది ఆయన అన్నట్టు తక్కువ కావచ్చు, ఇంకోరు అన్నట్టు ఎక్కువ కావచ్చు, కానీ ఎంతో కొంత డిసడ్వాంటేజ్గా ప్రభుత్వ వ్యతిరేకత ఉండే అవకాశం అయితే ఉంది. రెండోది, ప్రధానంగా ఈస్ట్ వెస్ట్ మీద జగన్ గారు ఎక్కువ ఫోకస్ చేశారు. ఈస్ట్ వెస్ట్లో 36 నియోజకవర్గాలు ఉన్నాయి, అంటే ఉమ్మడి జిల్లా నేను చెప్తున్నాను. ఆ రెండు, ఒక జిల్లాలో 19 నియోజకవర్గాలు, ఇంకొక జిల్లాలో 15 నియోజకవర్గాలు, దాదాపు 36 నియోజకవర్గాలు ఆ రెండు జిల్లాలు కలిపి ఉన్నాయి. రెండోది ఏంటంటే ఆ స్టేట్లో ఉన్నటువంటి గతంలో ఉన్న నానుడు ఏంటంటే ఈస్ట్ వెస్ట్లో ఎవరికి ఎక్కువ లీడ్ వస్తుందో స్టేట్లో వాళ్ళు అధికారంలోకి వస్తారు. ఇది సెంటిమెంట్గా వస్తున్నటువంటి మాట. సో పోయినసారి ఎన్నికల్లో 2019 ఎన్నికల్లో ఈస్ట్లో టీడీపీకి 3 స్థానాలు వచ్చాయి, వెస్ట్లో 1 స్థానం వచ్చింది. అలానే జనసేనకి ఒకే ఒక్క స్థానం వచ్చింది. స్టేట్ మొత్తం వచ్చింది ఆ ఒకే ఒక్క స్థానం. రాపాక వరప్రసాద్ గారు, ఆయన ఇప్పుడు అంటే వైసీపీ వైపే వెళ్ళున్నారు, జగన్ పార్టీలోనే ఆయన ఉన్నారు ఇప్పుడు. సో ఈ పోయినసారి ఈ రెండు పార్టీలు కలిపి వచ్చింది 5 స్థానాలు విడివిడిగా పోటీ చేయటం వల్ల. సో వైసీపీకి ఈ రెండు జిల్లాల్లో పెద్ద అడ్వాంటేజ్ ఉంది. పోయినసారి ఎక్కువ స్థానాలు ఈ పార్టీకి, వైసీపీ పార్టీకి ఆ రెండు జిల్లాల్లో కలిపి వచ్చాయి. 30 పైగా స్థానాలని ఆ పార్టీ పోయినసారి 2019 ఎన్నికల్లో సంపాదించుకోగలిగింది. ఈసారి టీడీపీ జనసేన ఈ రెండు కలవటం వల్ల ఆ రెండు జిల్లాలు క్లీన్ షిప్ చేస్తామని చెప్పేసి ఆ పార్టీని నమ్ముతున్నాయి. రాజకీయ వాతావరణం కూడా ఆ రెండు పార్టీలు ఓటు బ్యాంక్ కలిపితే ఆ రకంగానే ఉంటుంది. కాబట్టి ఆ జిల్లా మీద ఎక్కువ ఫోకస్ చేశారు. ఆ రెండు జిల్లాలు కలిపి 30 నియోజకవర్గాలను టీడీపీ కనుక క్లీన్ షిప్ చేయగలిగితే సహజంగా అధికారాన్ని సంపాదించుకోవడం టీడీపీ జనసేన కూటమికి పెద్ద ఇబ్బంది కాదు. కాబట్టి ఆ రెండు జిల్లాల మీద మెయిన్ ఫోకస్ పెట్టారు. ఆ రెండు జిల్లాల్లో ఉన్నటువంటి కాపు ఓట్ బ్యాంక్ ఎట్టి పరిస్థితుల్లో టీడీపీ వైపు షిఫ్ట్ కాకుండా ఉండటం కోసం జగన్ గారు తనదైన ప్లాన్లు సిద్ధం చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో మీ అందరికీ తెలుసు, నారా లోకేష్ గారు చంద్రబాబు గారే కాబోయే సీఎం అలా అన్నారో లేదో, వాస్తవంగా జనసేన కార్యకర్తల కంటే ఎక్కువ వైసీపీ కార్యకర్తలు సోషల్ మీడియాలో అలచల్ చేశారు. ఎన్నాళ్ళు ప్యాకేజ్ స్టార్గా ఉంటావు, ఎన్నాళ్ళు కాపు ఓట్ బ్యాంక్ని టీడీపీకి తాకట్టు పెడతావు, ఎన్నాళ్ళు సామంతరాజుగా ఉంటావు అని చెప్పేసి వాస్తవంగా పవన్ కళ్యాణ్ గారి మీద వాళ్ళకి అభిమానం ఉన్నట్టు, పవన్ కళ్యాణ్ గారు సీఎం కావాలని వైసీపీ కార్యకర్తలు కోరుకుంటున్నట్టు సోషల్ మీడియాలో విపరీతమైన ప్రచారం జరిగింది. అంటే కాపు ఓట్ బ్యాంక్ని టీడీపీ వైపు పంపించకుండా కాపు ఓట్ బ్యాంక్ని చీల్చే ప్రయత్నం, కాపుకి టీడీపీ ఓట్ బ్యాంక్కి ఉన్నటువంటి వైరాన్ని సృష్టించే దానికోసం చేస్తున్నటువంటి ప్రయత్నం. సో మీ అందరికీ తెలుసు, ఆయన కులాల లెక్కలు బాగా నమ్ముకుంటున్నారు. వాస్తవంగా టిక్కెట్ల షఫ్లింగ్ కూడా, నేను మళ్ళా చెప్తున్నాను, టిక్కెట్ల షఫ్లింగ్ కూడా కులాల సమీకరణ ఆధారంగానే చేస్తున్నారు. ఇప్పుడు బీసీలకు వాస్తవంగా బీసీలకు ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నా అని క్యాస్ట్ ఈక్వేషన్స్ రీత్యా ఆయన చెప్పుకుంటున్నారు. ఈ టికెట్ షఫ్లింగ్లో కూడా బీసీలకు ఎక్కువ ఇస్తున్నాను అని చెప్పి, ఉదాహరణకి మంగళగిరి ఉంది, అక్కడ రెడ్డి సమాజ వర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే క్యాండిడేట్ని పక్కన పెట్టి, ఆర్ రామకృష్ణారెడ్డి గారిని పక్కన పెట్టి బీసీ సమాజ వర్గానికి సంబంధించిన చిరంజీవి గారికి టికెట్ ఇచ్చారు. అక్కడ బీసీ ఓట్ బ్యాంక్ ఎక్కువ అని. సో నియోజకవర్గాల షఫ్లింగ్ కూడా ఇక్కడ ఏ క్యాస్ట్ ఎక్కువ చూసి అక్కడికి ఆ అభ్యర్థిని పంపిస్తున్నారు. సో కులాల లెక్కలను బాగా నమ్ముకున్నటువంటి జగన్ గారు ఈస్ట్ వెస్ట్లో కాపు ఓట్ బ్యాంక్ తన వైపు రావాలి అంటే ముద్రగడ పద్మనాభం గారి గురించి మా అందరికీ తెలుసు, కాపు ఉద్యమ నాయకుడిగా ఆయనకి పేరుంది. సో కాపు ఉద్యమ నాయకుడిగా పేరున్నటువంటి ముద్రగడ పద్మనాభం గారిని వైసీపీ వైపు లాగే ప్రయత్నం చేస్తున్నారు. ఆయనకు ఆల్రెడీ పత్తిపాడు నుంచి ఎన్నికల్లో పోటీ చేయించడానికి కూడా వైసీపీ సిద్ధమైపోయింది. ఈసారి పత్తిపాడు నియోజకవర్గం నుంచి అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేకి టికెట్ లేదని ఆల్రెడీ చెప్పేశారు. అక్కడ నుంచి ముద్రగడ పద్మనాభం గారు వైసీపీ పార్టీ తరఫున పోటీ చేయబోతున్నారు. అలానే ఒక ముద్రగడ పద్మనాభం గారితో కాకుండా ఇంకా కాపు ఓట్ బ్యాంక్ రాగటానికి ఇంకా ప్రయత్నం చేయాలని చెప్పేసి Vangaveeti Ranga గారి గురించి, కుటుంబం గురించి అందరికీ తెలుసు. వాళ్ళు కాపు ఐకాన్గా చెప్పుకోబడేటువంటి కుటుంబం. ఆ కుటుంబానికి సంబంధించినటువంటి Vangaveeti Radha గారు, వాస్తవానికి Vangaveeti Radha గారు 2019 ఎన్నికల కంటే ముందు వైసీపీ నుంచి టీడీపీలో చేరిన నాయకుడు.
ఆయన వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చారు. ఇప్పుడు మళ్ళీ వైసీపీ వైపు మార్చుకునే ప్రయత్నం కోసం వాళ్ళు తాపత్రయపడుతున్నారు. జగన్ గారు వ్యూహం పన్నుతున్నారు. వాస్తవానికి 2 రోజుల క్రితం మిథున్ రెడ్డి గారు Vangaveeti Radha గారితో భేటీ అయ్యారంట వైసీపీలోకి ఆహ్వానించడం కోసం. Vangaveeti Radha గారు, తర్వాత కొడాలి నాని గారు, వల్లభనేని వంశీ గారు ఫ్రెండ్స్. వాళ్ళు వైసీపీలో ఉండి ఈయన టీడీపీలో ఉన్నా సరే వాళ్ళ ఫ్రెండ్షిప్ అలా కంటిన్యూ అవుతూనే ఉంది. మొన్న వాళ్ళ పాదర కార్యక్రమాన్ని కూడా వాళ్ళిద్దరే దగ్గరుండి చూశారు. సో వాళ్ళ మధ్యలో మీడియేటర్స్గా ఉన్నారు, లాబింగ్ చేస్తూ ఉన్నారు, వైసీపీలో లాగే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మిథున్ రెడ్డి గారు మన 2 డేస్ క్రితం భేటీ అయ్యారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ వంగవీటి రంగా గారి కుటుంబానికి సంబంధించిన రాధా గారిని, తర్వాత ముద్రగడ పద్మనాభం గారిని, వీరిద్దరినీ వైసీపీలో చేర్చుకుంటే ఈస్ట్ వెస్ట్లో ఉన్నటువంటి కాపు ఓట్ బ్యాంక్ని టీడీపీ వైపు మళ్ళకుండా వైసీపీ వైపు మలుచుకోవచ్చు అని చెప్పేసి జగన్ గారి వ్యూహం. ఒకవైపు బీసీ ఓట్ బ్యాంకుని టార్గెట్ చేస్తూనే ఇంకోవైపు కాపు ఓట్ బ్యాంక్ని, బీసీ ఓట్ బ్యాంక్ ఏమో టీడీపీ ఓట్ బ్యాంక్ కాబట్టి టార్గెట్ చేస్తున్నారు, కాపు ఓట్ బ్యాంక్ ఏమో జనసేన ఓట్ బ్యాంక్ కాబట్టి టార్గెట్ చేస్తున్నారు. సో ఎట్టి పరిస్థితుల్లో ఈ ఓట్ బ్యాంకు ఆ పార్టీల వైపు కాకుండా తన వైపే మర్చుకునేందుకు జగన్ గారు తన రాజకీయ వ్యూహానికి పదును పెడుతున్నారు. మరి ఇది వర్కౌట్ అవుతుందా లేదా అనేటువంటిది ప్రజలు తెలుస్తారు. నాయకులు చేయడంతో మాత్రాన కులాల ఓట్లన్నీ గుండు గుప్తాగా ఒకే పార్టీకి పడతాయా అనేది మనం చెప్పలేం. కానీ టీడీపీ అయితే బలంగా ఎన్నికల స్ట్రాటజీగా అనుకుంటుంది ఏంటంటే, ఈసారి ఎన్నికలని ఏపీ అభివృద్ధికి చంద్రబాబు గారు కావాలా, జగన్ గారు కావాలా? ఇతను జగన్ గారేమో కులాల సమీకరణ నమ్ముకుంటే, చంద్రబాబు గారేమో ఒకటే విజన్తో వెళ్తున్నారు. ఆయన వచ్చే ఎన్నికల్లో ఏపీ అభివృద్ధికి జగన్ గారు కావాలా, చంద్రబాబు గారు కావాలా, దీని ఆధారంగానే ఎన్నికలకు వెళ్ళాలని చెప్పేసి వాళ్ళు డిసైడ్ అయిపోయారు. పీకే గారు కూడా చంద్రబాబు గారితో చెప్పిన సలహా అదే, కులాల కొట్లాటిని బద్దలు కొట్టి మరి ఈ ఓట్లు రావాలి అంటే ఈ స్లోగన్ మీరు బాగా తీసుకెళ్ళండి, మీ భవిష్యత్తుకు నా గ్యారంటీ అనేటువంటి మీరు ఏదైతే స్లోగన్ తీసుకున్నారో ఆ స్లోగన్ జనంలోకి బలంగా తీసుకెళ్ళండి పీకే గారు చంద్రబాబు గారు కూడా సలహా ఇచ్చారు. ఆ సలహా మేర అంటే అంతకుముందు నుంచే చంద్రబాబు గారు అదే స్లోగన్తో ముందుకు వెళ్తూ ఉన్నారు. ఈసారి అదే ఎన్నికల ఎజెండాగా టీడీపీ వెళ్ళబోతుంది. జగన్ గారు మాత్రం కులాల లెక్కలు గట్టిగా వేస్తున్నారు. క్యాస్ట్ ఓట్ బ్యాంక్ యాక్చువల్గా ఏంటంటే మిగతా రాష్ట్రాల కంటే కూడా ఏపీలో కులాల ప్రభావం ఎక్కువ. క్యాస్ట్ ఈక్వేషన్స్ చాలా చాలా ప్రభావం చూపిస్తాయి ఏపీలో. కాబట్టి వాటి ఆధారంగా ఎన్నికలకి వెళ్ళి ఈసారి మరలా అధికారాన్ని నిలబెట్టుకోవాలి, ఈసారి మళ్ళీ అధికారాన్ని నిలబెట్టుకోగలిగితే రాబోయే కాలంలో తిరిగి ఉండదు అని చెప్పేసి జగన్ గారి వ్యూహం. ఇప్పటికే ఆయన కొద్దిగా పొలిటికల్గా కొంతమంది అసంతృప్తులని, షర్మిల గారు మళ్ళా పొలిటికల్ ఎంట్రీ ఏపీలో ఇస్తారని ఈ వార్త నేను వింటుంటే టైంలో ఆయన క్యాస్ట్ ఈక్వేషన్స్ చాలా ప్రధానంగా నమ్ముతున్నారు. ఖచ్చితంగా ఈసారి ఎన్నికలని అలా గెలిపిస్తాయని చెప్పేసి నమ్ముతున్నారు. సో ఎన్నికలకి కేవలం 2 నెలలు ఉన్నటువంటి సమయంలో ఖచ్చితంగా టీడీపీ వైపు పడేటువంటి ఓట్ బ్యాంక్ వైపు, జనసేన వైపు పడే ఓట్ బ్యాంక్ వైపు ఆయన దృష్టి పెట్టారు గట్టిగా. ఒకటి తన ఓట్ బ్యాంక్ని పదిలం చేసుకోవటం, రెండు అవతల పార్టీలు ప్రత్యర్థి పార్టీలో ఉన్నటువంటి ఓటు బ్యాంకుని తన వైపు లాగేసుకోవటం. ఈ రెండు స్ట్రాటజీలతో జగన్ గారు ముందుకెళ్తున్నారు. ఇది మరి వర్కౌట్ అవుతుందా లేదా అనేటువంటిది కేవలం 2 నెలల్లో తేలబోతుంది. జనసేన టీడీపీ కూటమి 2014లో రాగా అధికారంలో రాబోతుందా, జగన్ గారు తిరిగి అధికారంలో రాబోతారా అనేటువంటిది కేవలం ఒక 2-3 నెలల్లోనే మనకు తేలబోయేటువంటి అంశం చూడాల్సింది. Thank you.